కలబాయవే అలబయలుగాంచియును నెంతయు కలబాయవే. తలపులన్నీయు వ్యర్థమగుని నిలుకొడను తెలిసి కొనకుండినా. తలపులన్నీయు వ్యర్థమగుని నిలుకడను తెలిసి కొనకుండిన కలను కలిగిన అనుభవంబును కలిగి మేల్కొనలేని విధమున కలబాయవే. పుట్టిగిట్టదు రట్టు జందదు పట్టువడదే మాయలను. పుట్టిగిట్టదు రట్టు జందదు పట్టువడదే మాయలను. నా బట్ట బయలొక్కటియే సత్యము, ఆ బట్ట బయలొక్కటియే సత్యము వట్టిదే జగమంతయును భ్రమ కలబాయవే. ఇట్టిదట్టిదనంగరాని అట్టిదానికి బట్ట బయలని. ఇట్టిదట్టిదనంగరాని అట్టిదానికి బట్ట బయలని. వట్టి భ్రమదోచియును పేరును పెట్టి మాయే వట్టిదాయను కలబాయవే. యుగములును కల్పంబులైనను జగములన్నీయు తెగిన దెగకయే. యుగములును కల్పంబులైనను జగములన్నీయు తెగియు దెగకై మిగిలియుండిన జలమందున మిథ్య విశ్వ భ్రమలు సర్వము కలబాయవే. విమలుడగు శేషాచలార్యుల విమల కరుణ రసమున. విమలుడగు శేషాచలార్యుల విమల కరుణ రసమున మది స్థిమితమోదిన పోలకం నరసింహ కవి అభిమతమెరుంగుచు కలబాయవే కలబాయవే కలబాయవే.
తనువింద్రియములు విషయములు అనువందంగా మనము తలపు ఆత్మయనెడి మాయను విడిన వారి కచలము ఘనమగుగాక అన్యులకును ఘనమే మనసా. ఆ.
ఓ మనసా, నీచులు తమ నీచవృత్తియే ఎక్కువని అని సద్వృత్యం తూలనాడుట అంచెల వంచించిన కొంచెల గతియగు. ఎట్లనినా వింధ్యాచల సమీపంబున ఒక విశాలంబగు హ్రదంబు శోభిల్లు, అందనేక బకంబులు నివాసంబు చేయుచుండు. అంతనొకనాడు క్రౌంచంబుల మడువు చెంత విహరించుచు నచ్చేరువం కనిపించుచుండిన కొన్ని మరాళంబులం చూచి, ఇవి మన జాతి పక్షుల వలెనున్నవి, నిక్కంబిట ఎందుండి వచ్చెనో విచారింతమని యోచించి సత్వరంబున వాని చెంతకు పోయి, మీరెవ్వరు, మీ నివాసమిద్ది, మీకాహారమేమి అని అడిగినా అవి మేము హంసలము, మా యునికి మానస సరోవరము, మాకాహారము జీవమణులు అనినా కొంచెలు ఆహా మీరుండు చోట నత్తలు లేవు అన నంచలు రత్నములు గాని నత్తలు లేవనిన క్రౌంచములు చిచిచి నత్తలు లేని కొలను పర్ణవర్జితంబగు భుజంబు మార్కి వృధాయని నవ్వి హేళనము గావించే. అట్లు లోకులకు సహజంబగు మాయయే ఘనపదంబుగాని నిక్కమగు అచలమెప్పటికీ ఎక్కువగా నేరదని పలికి మరియు ఇట్లని.